అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసన్. మంచి మాట అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను అదేవిధంగా ముందుగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా మన IT శాఖ మంత్రి అయినటువంటి లోకేష్ బాబు గారికి, నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు గారికి అందరికీ నా నమస్కారాలండి. నేను ఒక చిన్న విషయము మా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్దామని చెప్పేసి ఈ విషయం ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైతే అది మీ వీడియో చూస్తున్నారో అది మీకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అట్లీస్ట్ ప్రభుత్వ పెద్దలకి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ వీడియో. ఇదేమిటంటే, రైతు రైతు అనేవాడు పంట పండిస్తేనే మనం ఇక్కడ ఎక్కడో ఒక చోట ఎక్కడైనా కానీ పంట ప్రాంతాల్లో ఉన్న, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరూ మూడు పూట్ల మనం భోజనం తింటున్నామంటే ఎక్కడో ఒక చోట రో రైతు కష్టపడి ఆ పంట పండించి ఆ పంట ఎంతో కష్టపడి పంట పండిస్తే తప్ప మనం ఇక్కడ మనం ఆ పంటని మనము యూజ్ చేసుకునేసి మనం ఇక్కడ మూడు పూట్ల మనం భోజనం తింటున్నామంటే రైతు ఎక్కడో ఒకటి పండించుంటారు, అక్కడ ఎంతో కష్టపడి పండించుంటారు రైతు. అలాంటి రైతుకి మనము తగిన తగినటువంటి సౌకర్యాలు అందించాలి ప్రభుత్వం. అంటే ప్రభుత్వ ధ్యేయం ఏమిటంటే ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజా సంక్షేమము, ప్రజా శ్రేయస్సు, శాంతి భద్రతలను కాపాడడము, ఆ ఉద్యోగ కల్పన, ఇలాంటివి ప్రతి ఒక్క అంటే ప్రభుత్వం యొక్క ధ్యేయం ఏమిటంటే ప్రజల కోసమే ప్రభుత్వం పనిచేయాలి చేస్తుంది కాబట్టి ప్రజా సంక్షేమమే ప్రజా శ్రేయస్సు ప్రభుత్వం యొక్క బాధ్యత. కాబట్టి రైతు అనేవాడికి మనము రైతు పంట పెడితే తప్ప మనము బ్రతకలేము. ఇక్కడ ఎక్కడో ఒక చోట మనం తినే మనం తినేటటువంటి ప్రతి ఒక్కటి కూడా కానీ ఎక్కడో ఒక చోట రైతు పంట పెడితే తప్ప మనము ఇక్కడ తీసుకొని ఇప్పుడు మనం హ్యాపీగా ఉండటం లేదు. అంటే ఉండాలంటే తప్పనిసరిగా ఎక్కడో ఒక చోట ఒక రైతు పంట పండించాలి. అలాంటి రైతు పంట పండించడానికి మనం తగిన సౌకర్యాలు అందిస్తున్నామా లేదా అనేది మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మన రాయలసీమ ప్రాంతంలో, మన ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా కరువు అనేది ఉంటుంది. అంటే నీటి భూగర్భ జలాల యొక్క ఇది తక్కువ ఉంటుంది భూగర్భ జలాలు. అదేవిధంగా ముందు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ట్వంటీ కాదు దగ్గర దగ్గరగా ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ అంటే nineteen ninety five two thousand ఆ మధ్యన నాకు తెలిసినట్టుగా ఒక ఇరవై నుండి ముప్పై అడుగులు లోతు బావి తవ్వామంటే, లేదంటే ఒక అరవై అడుగులు యాభై నుండి అరవై అడుగులు బావి తవ్వామంటే మంచి వాటర్ వచ్చేవి. నేను చిన్నప్పుడు ఆ పంట పండించుకుని బావిలో బోరు బావిలో మోటార్ పెట్టి పంట పండించుకునే వాళ్ళం. నాకు గుర్తు, ఇప్పుడు కూడా మా బావులు ఉన్నాయి. అదేవిధంగా నేను రైతు బిడ్డనే.
తర్వాత కొన్ని రోజులకి బోర్వెల్స్ వచ్చాయి. బోర్వెల్స్లో ఒక రెండు వందల నుండి మూడు వందల అడుగులు వేస్తే నీళ్ళు వచ్చేవి అప్పుడు. కానీ ఇప్పుడు థౌజండ్ ఫీట్ వేసినా కూడా, అంటే వెయ్యి అడుగులు బోర్వెల్ వేసినా కానీ నీటు నీళ్ళు పడతాయనేసి నీళ్ళు వస్తాయనే నమ్మకం లేదు. అంటే భూగర్భ జలాలు అంతగా అడుగంటిపోయాయి. వర్షం పడితే తప్ప త్రాగునీరు సాగు అంటే పంటలు పండించడానికి తప్పనిసరిగా వర్షం పడాలి. వర్షం మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి ప్రదేశాలు, ప్రాంతాలు మన రాష్ట్రంలో చాలా ఉన్నాయి. అదేవిధంగా త్రాగునీరు కూడా వర్షం ఒక్క సంవత్సరం వర్షం పడలేదనుకోండి, త్రాగునీరు కూడా చాలా విపరీతమైన కష్టమైపోతుంది పల్లె ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లో. కాబట్టి ఈ రైతుకు సాగునీరు అందించడానికి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క ఇంటికి త్రాగునీరు అందించాలనేది నా కోరిక. అది శుద్ధమైనటువంటి త్రాగునీరు. అదేవిధంగా రైతుకి సరిపడా సాగునీరు అందించాలి. అప్పుడే రైతు అతను పంట పట్టడానికి కూడా మంచి పంటలు చేసుకోవడానికి, అంటే ఆ విధంగా ప్రతి ఒక్క అంటే ప్రతి ఒక్కరూ సమాజంలో అంటే మన మన ఆంధ్ర ఉన్నలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క ఇంటికి త్రాగునీరు ఇవ్వడం వల్ల అంటే అదే ఒక ప్రజా శ్రేయస్సు సౌకర్యవంతంగా ఉంటుందనేసి నా బా అంటే నా భావన. అది అవకాశాలు అయితే ఉన్నాయి, అది మనం సద్వినియోగం చేసుకోవాలి తప్పనిసరిగా. అది సద్వినియోగం అవకాశాలు అయితే ఉన్నాయి. నేను చెప్తాను సార్ అది ఎక్కడనేసి, ఎలా విధంగా ఏ విధంగా అని చెప్పేసి నేను చెప్తాను. తప్పనిసరిగా మనము ఆ విధంగా అయితే అడుగులేసామంటే మన భవ భవిష్యత్తు తరాల వారైనా అట్లీస్ట్ మనం ఇప్పుడు మనం ఇప్పుడు ప్రయత్నం చేశామంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత అయినా మనం ప్రతి ఒక్క గ్రామానికి సాగునీరు, ప్రతి ఒక్క రైతుకు సాగునీరు అందించవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్క ఇంటికి త్రాగునీరు అందించే విధంగా మనం ఇప్పుడు ప్రయత్నాలు చేశామంటే తప్పనిసరిగా అది జరిగి తీరుతుంది. ఎందుకంటే ప్రజాశ్రేయసమే ప్రజాశ్రేయస్సు కాబట్టి ప్రజల ప్రభుత్వం యొక్క ఉద్దేశము తప్పనిసరిగా ఆ విధంగా మనం అడుగులేసామంటే రాబోయే భవిష్యత్ తరాల వల్ల కి చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా రైతుకి తప్పనిసరిగా వర్షం పడితే ఓకే, వర్షం పడకపోయినా కానీ మనకు రైతుకు కావాల్సినటువంటి నీరు అందించే అవకాశం అయితే ఉంది. ఆ విధంగా అంటే నా దగ్గర కొన్ని ఐడియాలు ఉన్నాయి, అది చెప్తానండి. తప్పనిసరిగా వర్షం పడకపోయినా కానీ ఆ విధంగా అయితే రైతు ప్రతి ప్రతి పంట రైతు పండించు రైతు పండించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దానికి కొద్దిగా ఖర్చు అవుతుంది, అయినా కానీ మనం చేసామంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనేది అది తర్వాత అది భవిష్యత్ తరాల వారికి భవిష్యత్తుకి ఎప్పుడైనా యూ చాలా ఉపయోగపడుతుంది. అలాంటి ఒక చిన్న సలహా ఇవ్వాలనుకుంటున్నాను నేను, అంటే ప్రభుత్వ పెద్దలకి. అది ఏ విధంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేది మన భవిష్యత్తులోనే తెలుస్తుంది అది. కాబట్టి ఒకవేళ మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే, అంటే నేను చెప్పాలనుకున్న విషయము ఈ విధంగా నేను నాకు డైరెక్ట్గా చెప్పడానికి కుదరదు కాబట్టి వీడియో చేసి చెప్తున్నా. మీకు తెలిసినటువంటి ప్రభుత్వ పెద్దలకి ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి పంపించండి. అదేవిధంగా షేర్ చేయండి ఈ వీడియోని. ప్రభుత్వం మనకు ముఖ్యమంత్రి గారికి, మన ప్రభుత్వ పెద్దలకి ఈ వీడియో చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. షేర్ చేయండి. నేను చెప్పిన విషయం మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.